ఏం జరిగింది ఈ ఐదు సంవత్సరాల నుంచి? మార్చ్ ఫిఫ్టీన్త్ కి ఐదేళ్ళు అవుతుంది. జనరల్ గా ఇటువంటి కేసు, మర్డర్ కేసు అంటే జనరల్ గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలిసిపోవాలి. ఇది ఐదేళ్లకి ఇంకా ఎందుకు తెలియట్లేదు? బట్ ఇది ఐదేళ్ల క్రితం జరిగినా కానీ the roots were set in two thousand seventeen. Twenty సెవెంటీన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు. ఆ ఎలక్షన్స్ లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు. ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు? Because they didn't want him around there. They wanted to suppress him so that he will not be a thorn in the flesh for some people. సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు. సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు. కానీ unfortunately for them he became doubly stronger. ఇంకా యాక్టివ్ గా అవడం మొదలు పెట్టారు. ఎంత యాక్టివ్ గా మొదలు పెట్టారంటే one of them told me that we don't know where was getting all this energy from. ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా రమ్మన్నా కానీ వస్తున్నాడు. వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది. ఎంత ట్రై చేసినా కానీ ఈయన ఈ మనిషిని అణిచేయలేకపోతున్నామే, ఆ భయం. So that is what led to this. Unfortunately అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు. ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది.